పంజాబ్ కింగ్స్తో జరిగిన మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్ ఏడు వికెట్ల తేడాతో ఓడిపోయిన సంగతి తెలిసిందే. ఇప్పటికే మ్యాచ్ ఓడిపోయిన బాధలో ఉన్న చెన్నైకి ఊహించని ఎదురుదెబ్బలు తగిలాయి. ప్లే ఆఫ్ ఆశలు క్లిష్టంగా మారిన సమయంలో ఏకంగా ఐదుగురు బౌలర్లు జట్టుకు దూరమయ్యే సంఘటన ఫ్యాన్స్ కు ఆందోళన కలిగిస్తోంది. ఇది CSK కోలుకోలేని దెబ్బగా మారింది. అయితే వారు జట్టులోకి తిరిగి ఎప్పుడు వస్తారన్నది దానిపై కూడా క్లారిటీ లేదు. పంజాబ్ పై ఓడిపోయిన బాధలో ఉన్న చెన్నైకి ఎవరు ఊహించని షాక్ ఇది. ఆ జట్టుకు సంబంధించిన ఐదుగురు ప్లేయర్లు ఒకేసారి టీంకు దూరమయ్యారు. ముస్తఫిజుర్ రెహమాన్, తుషార్ దేశ్పాండే, దీపక్ చాహర్, పతిరణ, తీక్షణ ఈ ఐదుగురు ప్రస్తుతం చెన్నై జట్టుకు దూరమయ్యారు. జింబాబ్వేతో జరిగే ఐదు టీ ట్వంటీ మ్యాచ్ల సిరీస్ కోసం బంగ్లాదేశ్ వెళ్లాడు ముస్తఫిజుర్. ఈ సిరీస్ మే పన్నెండున ముగుస్తుంది. అయితే ఆ తర్వాత మే నుంచి అమెరికాతో మరో టీ ట్వంటీ సిరీస్ ఆడనుంది బంగ్లా. దీంతో రెహమాన్ తిరిగి చెన్నై జట్టులో చేరడం దాదాపు అసాధ్యమే. ఇక పంజాబ్తో జరిగిన మ్యాచ్లో గాయపడ్డాడు దీపక్ చాహర్. అతడు కేవలం రెండు బంతులు మాత్రమే వేసి డ్రెస్సింగ్ రూమ్కి వెళ్లిపోయాడు. ఇప్పటి వరకు దీపక్ గాయంపై ఎలాంటి అప్డేట్ లేదు. కానీ అతడు కోలుకోవడానికి కనీసం నాలుగు రోజులు పడుతుందని సమాచారం. తుషార్ దేశపాండే అనారోగ్యం కారణంగా గురై పంజాబ్తో జరిగిన మ్యాచ్లో కూడా ఆడలేదు. అతడు ఎప్పుడు కోలుకుంటాడో కూడా తెలియదు. ఇక పతిరణ, తీక్షణ వరల్డ్ కప్ వీసాల కోసం శ్రీలంకకు వెళ్లారు. దీంతో ఒక్కసారిగా ఐదుగురు బౌలర్లు CSK టీంను వీడడంతో మేనేజ్మెంట్ కూడా ఫ్యాన్స్ కు ఎక్కడకలేని టెన్షన్ మొదలైంది. అయితే పతిరణ, తీక్షణ వీసాల ప్రాసెస్ త్వరగానే ముగుస్తుందని, వారు నెక్స్ట్ మ్యాచ్ కు అందుబాటులో ఉంటారని తెలుస్తోంది. ఇక ఈ సీజన్లో పది మ్యాచ్లు ఆడిన చెన్నై సూపర్ కింగ్స్ ఐదు విజయాలు, ఐదు అపజయాలతో ఐదవ స్థానంలో ఉంది. మరి ఒకేసారి ఐదుగురు బౌలర్లు దూరం కావడం CSK ఫ్యాన్స్ లో ఆందోళన కలిగిస్తోంది. రుతురాజ్ గైక్వాడ్ మరో అద్భుతమైన ఘనతను సాధించారు. Ipl సీజన్లో ఐదు వందల పరుగులు చేసిన తొలి CSK కెప్టెన్ గా నిలిచాడు. గైక్వాడ్ ఇప్పటి వరకు ఆడిన పది మ్యాచ్ల్లో ఐదు వందల తొమ్మిది పరుగులు చేశాడు. ఇందులో ఒక సెంచరీ, నాలుగు అర్ధ సెంచరీలున్నాయి. ఈ సీజన్లో Dhoni నుంచి కెప్టెన్ గా రుతురాజ్ బాధ్యతలు స్వీకరించిన సంగతి తెలిసిందే.